మళ్ళీ అయితే గబగబా రెడీ అయ్యి బయటికి వెళ్తూ ఉంటుంది. అది చూసి కౌసల్య అయితే ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న మళ్ళీ అయితే నేను వసుంధరాదేవి గారి ఇంటికి వెళ్తున్నాను అత్తయ్య, జరిగిన విషయం అంతా చెప్పేస్తాను. అరవింద్ బాబు గారు బ్రతికలేరు, చనిపోయారు, ఆ ఫోన్ కాల్ వచ్చింది మా ఆయన ఫోన్ నుండే అని చెప్పి చెప్పేస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాటలు విన్న నీలిమ అలాగే కౌసల్య వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో గౌతమ్ అయితే అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మళ్ళీ మీ అక్కకు నిజం చెప్పేయడానికి వెళ్తున్నావా? వెళ్ళు, అలా అయితే వాళ్ళు నా ప్రాణం తీయడానికి కూడా వెనకాడరు. ఈ విషయం కానీ తెలిస్తే వెంటనే వసుంధరాదేవి గన్ పట్టుకొని నా దగ్గరకు వచ్చేస్తుంది అని చెప్పి అంటాడు. అది విన్న మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును, ఎందుకు చంపరు, చంపేస్తారు. అరవింద్ని అరవింద్కి ఇలా జరగడానికి కారణం నేనే అని తెలిస్తే అది నువ్వు చెప్పింది అసలైన నిజం, అందుకే వసుంధర నన్ను చంపేస్తుంది అని చెప్పి అంటాడు. అది విన్న మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక అక్కడే ఉన్న కౌసల్య నీలిమ కూడా అలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ మాలిని అయితే అరవింద్ ఫోటో పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ అయితే మాత్రం వాళ్ళ అక్క గురించి అలా ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.